హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టుకు పూలు చూడండి ఎట్లా పూసినాయో,
మమ్మీ
మస్తు పూసినాయి కదా మరి. ఇంగరా
మమ్మీ
హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్. అప్పుడు వచ్చినప్పుడు బాబా
హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్.
మమ్మీ అప్పుడు వచ్చినప్పుడు బాబా అది పెట్టమని రుద్దమన్నాడు. అది పేస్ట్ కాదు, ఇంకోటి చెప్పిండు కదా.
పేస్టా? నిమ్మకాయ. ఈ పళ్ళకైతే మచ్చ వస్తుంది ఫ్రెండ్స్, అందుకని నల్లగా ఇక రిచ్ పళ్ళు చూడండి మచ్చ వస్తుంది, అందుకని క్లోజప్ అయితే తెచ్చినాము, అయినా తగ్గట్లేదు. అందుకని వాళ్ళ బావట నిమ్మకాయను ఇటుక పొడి మొత్తం రెండు కలిపి
బాబు కాదే బాబా.
రెండు కలిపి అయితే రుద్దమని చెప్పిండట, చెప్తాను అన్నట్టు.
మమ్మీ నా పళ్ళు ఏంటి నీకు? నా పళ్ళు
వైట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నీ రిచ్కే కొంచెం బ్లాక్ మచ్చ వస్తుంది అందుకే.
వచ్చినాయి, ఊడిపోయినా కూడా వచ్చినాయి ఇంకా మొత్తం.
ఎప్పుడు లేచేది? ఎప్పుడే లేచేది?
పులి పళ్ళు లెక్కున్నాయి మమ్మీ, అక్క పులి పళ్ళు లెక్కున్నాయి.
ఇదైతే దానిమ్మ చెట్టు మొత్తం పూలు అయితే రాలిపోతుంది.
రాలిపోయింది అవ్వడు, అప్పుడు పడేసేసా.
మస్తు ఉంటాయి పూలు, మంచిగా ఉన్నాయి కదా మరి.
తెంపకు డాడీ కాయలు పోతాయి అనుకుండు.
కాయలు పూతాయి కాదు, కాయలు కాస్తాయి. కాయలు పూతాయి అట, ఇక్కడ నుంచి పూతాయి. బ్రష్ చేయండి, నేను ఉప్మా చేస్తా. ఇంకైతే పని ఏం కాలేదు ఫ్రెండ్స్. ఇక ఇక వాతావరణం చూడండి, మొత్తం మబ్బుల పడి ఉందన్నమాట ఈరోజు.
మమ్మీ పూలైతే మమ్మీ పూలైతే పూతాయి అనాలి కదా, కాయలు అయితే కాస్తాయి అనాలి కదా.
అవును, ఎస్, ఈరోజు అయితే మణుగూరులో అయితే జల్లులు పడే అవకాశం ఉందన్నట్టు వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట.
మమ్మీ
పొద్దున లేవంగానే మా వర్షిత అయితే అదే చూసిందనమాట. ఏంది మమ్మీ మబ్బుల పడింది, ఈరోజు వర్షం పడుతుందా అంటుంది.
చల్లి
అమ్మ నిన్నటి దాకా అయితే సుక్కలు చూసినాం అసలు. ఇగో రిచ్చుకు చూడండి చెమరకాయ ఎట్లా అవుతుందో, ఇగో ఇట్లా ముఖానికి మొత్తం చెమరకాయ.
ఇక్కడ చూడు, ఈడ కూడా
చెమరకాయ ఎట్లా పోతుందో అయితే కామెంట్ చేయండి, చెప్పండి ఒకసారి. మా రిచ్చమ్మకైతే ఉపయోగిస్తామన్నమాట.
ఇంకో మమ్మీ
అమ్మ మొత్తం అవుతుంది, మస్తు ఇబ్బంది పడుతుంది ఫ్రెండ్స్.
ఈరోజు మబ్బుల మబ్బులు ఉంటే వర్షం పడుతుంది.
నిన్నటి నుంచే బాగా ఎండగొట్టింది కానీ నిన్నటి వరకు ఇక వాతావరణం అయితే మంచిగా ఉంది ఈరోజు, చల్లగా. సరేనమ్మ ఉప్మా చేయనా టిఫిన్?
మమ్మీ నా కాలు మీద పడ్డది.
నేను ఉప్మా చేస్తా టిఫిన్, మీరు బ్రష్ చేసి గబగబ కడగాలి. మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఒక్కరోజు అయితే షిఫ్ట్ చేంజింగ్ అయిపోతుంది అనమాట. ఇక రేపటి నుంచి అయితే నైట్ షిఫ్ట్. ఇక నైట్ అన్నం ఉంటేనైతే బాక్స్ పెట్టేసిన, నైట్ అయితే ఉల్లిగడ్డ కోడిగుడ్డ అయితే వండిన, ఇక అదే వేసి పంపించేసిన అనమాట డ్యూటీకి అయితే. ఇక పొద్దున టిఫిన్ అక్కడిది తినాలంటేనైతే మస్తు ఇబ్బంది పడతాను ఫ్రెండ్స్. అందుకని ఇక నేనేం చేసినంటే ఇక నైట్ వండిన అన్నము కూర ఉంటే అదైతే బాక్స్ పెడుతున్నా. ఇక్కడైతే చెత్త మొత్తం తీసి అయితే ఇక అక్కడైతే వేసిన అనమాట. ఇక అక్కడ వేసి అయితే కాలబెడతా. ఇక్కడ కరెంట్ వైర్ ఉంది అందుకని ఇబ్బంది అవుతుంది అనేసి అక్కడైతే పెట్టిన.
చూడండి ఎట్లుందో వాతావరణము, ఇట్లుంటే మస్తు అనిపిస్తుంది. ఈరోజు జూన్ ఫస్ట్ కదా, ఇక ఈ రోజు నుంచి అయితే ఇక వర్షాలు స్టార్ట్ అవుతాయి కావచ్చు, చెప్పలేము. కానీయాలి. సోపు సబ్బు పెట్టి కడగండి మంచిగా.
ఏం చేస్తుండ్రాడా? అక్క మీ టీచర్ పోతుంది. పోనీ బయటకు పోతుంది.
అష్టా చెమ్మ గీస్తాను. మీకు ఆడడం వచ్చా అసలుకి?
వచ్చు, నాకొచ్చు. రుచికొచ్చిద్దో లేదో
ఓ ఎన్ని గీసిన? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఓ ఐదే కదా,
మాట్లాడు. మొత్తం ఎన్ని రావాలి మమ్మీ?
ఫైవ్ డబ్బాలు
ఇక బుద్ధి
అయిపోయింది. నీ అయ్యమ్ము
అటున్నాయి.
చెమ్మలై ఇంట్లో ఉన్నాయా? ఇక వీళ్ళైతే ఇది ఆడుకుంటారు ఫ్రెండ్స్. పంపులు వస్తున్నాయి ఇప్పుడే, ఈ పంపులు అయితే పట్టాలి మంచినీళ్ళు. మంచినీళ్ళు పట్టినాక అయితే ఉప్మా అయితే చేస్తా, ఉప్మా చేస్తే తింటారు. సరేనా మరిచు?
అవి ఫ్రిడ్జ్ మీద ఉన్నాయి.
ఏంది చింతపిక్కలా? బోలు తోమలే, బట్టలు పిండలే, ఏం పని కాలే ఇంకా. ఆడుకుంటా ఉండు, అక్కొత్తది. కానీ ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసినాక తొందర తొందర ఉప్మా చేస్తుంది.
అక్క నేను పోతుంది, నీ వల్ల ముగ్గంతా పాడైంది.
ఏం కాలేదులే, మంచిగానే ఉంది. కానీ
ఇది కాదా?
దాని మీద ఏమన్నా పెట్టాలా మరి? బరువు బత్తాలు పోతూ ఉంటాయి గాలికి.
నేను పోలేదు. ముగ్గు పెట్టాలన్న ముగ్గు
చల్లటి గాలి.
ఎండ పడితే నాకు
ఏందమ్మా అది?
టీచర్ రూమ్స్ అన్నీ చచ్చిపోయింది.
ఏమిచ్చారు?
మమ్మీ వీళ్ళిద్దరు మా ఫ్రెండ్స్ ఇక చూడు.
ఆహా, ఆగు ఒక నిమిషం ఆగు. Master kids school English medium. Array ఎప్పుడటమ్మా schools? థర్టీన్తా ట్వెల్తే?
థర్టీన్త్
ఏమని చెప్పింది ఇప్పుడు టీచర్ వచ్చిందా? ఆహా
థర్టీన్ స్కూల్ అట.
ఆహా. ఓ ఈడ నువ్వు ఉన్నావు కదమ్ము.
గేమ్స్ ఆడేటప్పుడు గేమ్స్ ఆడేటప్పుడు
ఎప్పుడు దిగిర్రు ఇది? గేమ్స్ ఆడేటప్పుడా? ఇగో ఇక్కడ ఉంది. ఎక్కడెక్కడెక్కడ ఇగో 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 కనబడ్డదా ఫ్రెండ్స్? ఇగో ఇక్కడ ఉందన్నమాట మా వర్షిత. రిచ్ అయితే లేదు, నువ్వు లేవట్టుంది కదమ్మా.
అవి మా ఆయన రిచ్ వాళ్ళ గేమ్స్ ఉండవు.
బాగుంది కదా ఫోటో. ఇప్పటికే లేట్ అయింది ఫ్రెండ్స్. ఇక టిఫిన్ చేసి అయితే గబగబ అయితే చేసేద్దాము. ఇక టిఫిన్ చేసి ఇంట్లో పని చేసుకుంటే అయిపోతుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పల్లీలు, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీ చేసేసుకున్నా. నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్. తాలింపు గింజలు అయితే వేసిన. ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేస్తున్నా. ఉప్మా రవ్వ అయితే కొలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది గ్లాస్ తోటి అయితే కొలుస్తాను. ఒకటి పోసి సగం పోస్తాను అనమాట. మళ్ళీ రెండు పోస్తే మిగులుతుంది. పల్లీలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక మళ్ళీ తెప్పియాలి. నాలుగు పల్లీలు వేసినట్ల. కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, ఒకసారి అయితే కలుపుకుందాం. ఒక్క వర్షం పడేదాకా ఇబ్బంది ఫ్రెండ్స్, అసలు మస్తు ఉడక పోతుంది. ఇది కొంచెం మగ్గాలి. మగ్గినాక అయితే ఇక దీంతో అయితే మూడు గ్లాసుల వాటర్ అయితే పోస్తాను అనమాట. మంచిగా అయితే మగ్గినాయి అనమాట. వాటర్ అయితే పోసుకుందాము.
ఒకటి, రెండు, హాఫ్. ఇప్పుడైతే ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇదైతే మసలాలి మంచిగా. ఓకే ఫ్రెండ్స్, మసిలిందిగా. ఇక ఉప్మా రవ్వ అయితే పోసుకుందాం అందులో. కొంచెం స్టవ్ తగ్గించుకుంటే మంచిగా ఉడుకుతుంది. కరెక్ట్గా అయితే సరిపోయింది.
అక్కిట్లా చాపుకుంటుంది.
అట్లా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయింది ఉప్మా అయితే. ఇంకా పెడుతున్నా. వీళ్ళకైతే చక్కెర కావాలట, నేనైతే మామిడికాయ పచ్చడి అయితే వేసుకొని తింటా. పాత పచ్చడి అనమాట, ఇంకైతే కొత్త పచ్చడి అయితే తెచ్చుకోలేదు ఇంటి దగ్గర నుంచి.
మమ్మీ
కొద్ది కొద్దిగా వేసుకోండి. మీద చల్లుతాను ఎందుకు, పక్కకి వేయొచ్చుగా.
నువ్వు పక్కకి వెయ్యాలి, దాని మీద
ఇంకా చాలు.
మిర్చి కాదు అది. ఇటు వెయ్యి కొంచెం కొంచెం వేసుకో.
కొద్దిగా అయితే మిగిలింది అప్పటికే అనుకున్నా, కానీ కొద్దిగా ఎక్కువ తక్కువ ఉండాలి కదా, అందుకని తినండి. ఇక నేను నాకేమొద్దు చక్కెర, కానీ నేను మామిడికాయ పచ్చడి వేసుకుంటాను.
మమ్మీ నీకు కూడా చక్కెర ఎత్తా.
కానీ తినేయండి.
పక్కకి చూడు చూడండి ఫ్రెండ్స్, ఉంది.
నువ్వు అన్నం తిను, అన్నం అంటాను, ఉప్మా తిను ఫ్రెండ్స్. ఉబ్బైనా కొడుతుంది ఇక, పొద్దునేమో చల్లగా అనిపించింది.
ఉబ్బిందంటే ఏంది?
ఉబ్బేనంటే కొట్టి కొట్టని ఎండ. ఇప్పుడు కొట్టి కొట్టనట్టు ఉబ్బరిస్తుంది కదా, అందుకే మామిడికాయ పచ్చడి వేసుకుంటే బాగుంటుంది.
చక్కెర వేసుకుంటే బాగుంటుంది.
పల్లీలు వేసిన. పోదానే. ఓకే ఫ్రెండ్స్, ఇక మంచిగానైతే కుదిరింది ఉప్మా అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మా ఆయన వచ్చేలోపు అయితే ఇక మళ్ళీ గబగబా అయితే ఇంట్లో పని పూర్తి చేసుకొని వంట అయితే చేయాలన్నమాట. Bye friends.
Bye friends, bye friends.